కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసిన గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం మాజీ మండల అధ్యక్షులు పి మోహన్ మురళి. ఈయన మాజీ ఎంపీటీసీగా, క్లస్టర్ ఇన్ఛార్జిగా, ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ నందు సేవలు అందించారు. ప్రజలు సుపరిపాలనకు తీర్పు ఇచ్చిన రోజు వైసీపీ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించడం తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. అనంతరం పి మోహన్ మురళి ప్రసంగించారు.
నమస్కారం అందరికీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుదేశం కూటమి జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా కూటమి నాయకులకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 4న వెన్నుపోటు దినమని వాళ్ళు చెప్పుకోవడం సిగ్గుచేటని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ చెల్లినైతేనేమి, వాళ్ళ బాబాయినైతేనేమి, వాళ్ళ తల్లినైతేనేమి ఎలా వెన్నుపోటు పొడుస్తున్నాడో, తల్లిని ఉపయోగించుకొని రోడ్డంతా తిరిగిపిచ్చి ఈరోజు చెల్లిని తరుముకోవడం అది వెన్నుపోటు అంటారే కానీ, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితే, నరేంద్ర మోడీ గారు అయితేనే రాష్ట్రంలో డెవలప్మెంట్లో కానీ ఒక సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి దీపం పథకం అయితేనేమి, మరి పెన్షన్లు ఇప్పటికే ఇంటింటికి ఇవ్వడం, దీపం కనెక్షన్లకి డబ్బులు ఇవ్వడం జరిగింది. జూన్ 12న తల్లికి వందనం మరియు రైతులకు సంబంధించిన బట్టి అన్నదాత సుఖీభవ కూడా 12వ తారీఖున ఇస్తున్నారు. ఆగస్టు 15వ తేదీ మహిళలకి బస్ ఫ్రీ కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి నిలబెట్టుకున్న మాటను ఒమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. దీన్ని జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి మరియు ఆయన అనుచరులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం సిగ్గుచేటని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ప్రతి పేదవాడికి లబ్ధి చేకూరేలా ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంటే సందర్భంలో ఇలా డిస్టర్బ్ చేయడం జగన్మోహన్ రెడ్డికి తగదని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగానే మొట్టమొదటిసారిగా 3 స్కీముల్ని ప్రవేశించాడు. దాంట్లో పెన్షన్ వచ్చి 3,000 నుంచి 4,000 చెప్పిన మాట ప్రకారం అప్పటికప్పటికే ప్రతి నెల 1వ తేదీన చంద్రబాబు నాయుడు స్వయంగా వెళ్ళి పేదల దగ్గరికి వెళ్ళి ఇవ్వడం ప్రపంచంలోనే ఎక్కడ లేదు. ఒక ముఖ్యమంత్రి పేదవారికి ఇచ్చి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని చేయడం అంటే ఇది చాలా అరుదైన ఘటన జరుగుతూ ఉంది మన రాష్ట్రంలో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కానీ ప్రజలకి దగ్గరికి రాకుండా పరదాలు కట్టుకుని తిరిగే వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడిని వెన్నుపోటు అనడం సిగ్గుచేటు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అన్నం పిడికిడి అన్నం పెట్టని జగన్మోహన్ రెడ్డి దాని జనాలకి అందుబాటులో లేకుండా మూసేసి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ప్రతి కార్యక్రమం ద్వారా 5 రూపాయలకి అన్నం పెడుతూ పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా దీపం కనెక్షన్ ప్రతి మహిళకి ఎవరు కానీ పొగల్లో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి 3 కనెక్షన్ల ద్వారా 3 సిలిండర్ పథకాలని ఇప్పటికే సంవత్సరంలో అందించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు ఇది కూటమి ప్రభుత్వం అనేది ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలుసుకోవాలి. అదేవిధంగా ఆ రాష్ట్రంలో 2 కళ్ళులాగా అమరావతి, పోలవరం ఈ రెండు ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి నిధులు తెస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నాకు ఇన్ని ఎంపీ సీట్లు ఇస్తే మెడలో వంచుతానని చెప్పి కాళ్ళు పట్టుకునింది నువ్వు కాదా? తెలుగు ప్రజలను వెన్నుపోటు పొడిచి ఢిల్లీలో పోయి కాళ్ళు పట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఇలాంటివన్నీ పెట్టుకొని నువ్వు మా నాయకుడిని, మా కుటుంబాన్ని వెన్నుపోటు అనడం ఇది చాలా దురదృష్టకరం. ఇలాంటి పరిణామాలు సిగ్గుచేటు. అదేవిధంగా నిన్న నీ అడ్డా అని చెప్పుకునే కడపలో జరిగినటువంటి మహానాడులో ఎలా కళ్ళు తెరిచి చూడు ఆ జన సందోహాన్ని ఎలాంటి సక్సెస్ చేసినారో. కాబట్టి కడప అడ్డా తెలుగుదేశం అడ్డా అని కూడా మేము ఈరోజు నిరూపించుకున్నాం. ఇప్పటికీ ఇంకా నువ్వు శాశ్వతం కడపని కూడా వదులుకోవాల్సిందే, బెంగళూరుకే పరిమితం అయిపోతావు అనే విషయాన్ని తెలుసుకోవాలని కూడా మనం చేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై థామస్ అన్న, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై హింద్.